Hello friends, welcome back to our channel. నేను మీ హేమ. వేసవిలో పిల్లల నుండి పెద్దవాళ్ళకి కూడా చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది. అయితే ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ సింపుల్, తొందరగా తయారు చేసుకునే మహబ్బత్ కా షర్బత్ని ఎలా తయారు చేయాలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. వేసవిలో మనకు పుచ్చకాయలు తరచూ లభిస్తూ ఉంటాయి కదా, పుచ్చకాయతోనే ఈ మహబ్బత్ కా షర్బత్ని తయారు చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ మహబ్బత్ కా షర్బత్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అర లీటర్ వరకు పాలని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పాలు పెట్టి పాలను మరిగించుకోవాలి. పాలు మరిగాక స్టవ్ ఆఫ్ చేసి పాలను చల్లార్చుకోవాలి. చల్లారిన పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక అరగంట పాటు చిల్లవనివ్వాలి. ఆలోపు మనం ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సబ్జా గింజల్ని తీసుకొని కొన్ని వాటర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పుచ్చకాయని మీకు వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒకవేళ మీరు పుచ్చకాయ ముక్కల్ని పెద్దగా కట్ చేసుకున్నట్లయితే వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో ఇలా అంటూ ముక్కలన్నీ కూడా చిన్నగా చేసుకోవాలి. జ్యూసీ జ్యూసీగా ముక్కలన్నీ కూడా చిన్నగా అయ్యాయి. నేను ఈ కప్పుతో 2 కప్పుల వరకు ఈ పుచ్చకాయ ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలను వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు తేనెని వేసుకోవాలి. మీకు తేనె అందుబాటులో లేకపోతే దానికి బదులుగా పంచదారని వేసుకోవచ్చు. ఒకవేళ మీరు తీసుకున్న పుచ్చకాయ స్వీట్ అనేది తక్కువగా ఉంటే 3 టేబుల్ స్పూన్ల వరకు తేనె లేదా పంచదారని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని, కొన్ని డ్రై ఫ్రూట్స్ని, అదేవిధంగా 4-5 ఐస్ క్యూబ్స్ని వేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసి గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ మహబ్బత్ కా షర్బత్ రెడీ అయిపోయింది. హెల్తీ అండ్ ఎనర్జెటిక్ డ్రింక్, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసమైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.